నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు.
పాయే పరువు పాయే, సమస్తం పాయే, ఉంచుకున్న వాళ్ళు పాయే, తెచ్చిపెట్టుకున్న వాళ్ళు పాయే, సొంత వాళ్ళు పాయే, బయట వాళ్ళు పాయే, అందరూ పాయే, తలెత్తుకుని కూడా నిలబడలేని పరిస్థితి దాపురించే అని చెప్పేసి మేం చెప్పబోయేటటువంటి ఈ స్టోరీ చూస్తే మేమే కాదు మీరు కూడా అంటారు అని తీరాల్సిందే.
ఎస్,
ఏంటా స్టోరీ, ఏంటా విజువల్స్, ఏంటా కథ, ఏంటా కమమిషన్ అనుకుంటున్నారా? ఒక్కసారి ఇక్కడ చూడండి.
యా,
దీప్తి ఇప్పుడు మీకు ఓపెన్ చేసి ఒక అద్భుతమైనటువంటి దృశ్య కావ్యం లాంటి విజువల్స్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఒకసారి చూడండి. ఇది the great Kuppam నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ అన్నమాట.
ఇది
వెలవెలబోయే, కళదప్పే, సమస్తము పోయినట్లుగా, మొత్తం అన్యాక్రాంతం అయిపోయినట్లుగా, ఇక జీవితం మీద విరక్తి పుట్టిపోయింది అన్నట్లుగా ఆ నీరసం కానివ్వండి, ఆ కళ కోల్పోయినటువంటి విధానం కానివ్వండి, ఇక సమస్తం ఇందుట్లోనే కనిపిస్తూ ఉందన్నమాట.
చూడండి.
సో ఎక్కడ అసలు ఆ రంగు, ఆ రూపు, ఆ రేఖలు ఎక్కడ మనకు కనిపించవు, పుట్ట పురుగు కూడా కనిపించట్లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీని గురించి చెప్తూ అక్కడ మనుషులు లేకపోతే ఏంటి, ఉంటే ఏంటి, ఖాళీ అయితే ఏంటి, లేదంటే జనాలు కిటకిటలాడితే ఏంటి, మాకేంటి సంబంధం, మాకెందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? తాజాగా వస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సంస్థ, అంటే కుప్పం నియోజకవర్గానికి చెందినటువంటి సంస్థ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ క్యూ కట్టిపోతున్నారట. ఎంతగా అంటే అసలు ఆఫీస్ కూడా పూర్తిగా వెలవెలబోయింది, శాశ్వతంగా మూసేయబోతున్నారు, దాన్ని హోటల్గా మార్చబోతున్నారనేటటువంటి కామెంట్లు కూడా వస్తున్నాయి. మరి నియోజకవర్గ బాధ్యుడైనటువంటి భరత్ ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు కదా, గెలిస్తే రేపు అధికారంలోకి వస్తే మంత్రిని చేస్తానన్నారు కదా, ఆయన ఎక్కడికి పోయారంటారా? ఆ మనిషే ఎక్కడా కనిపించట్లే, ఆఖరికి ఫోన్ రింగు కూడా దొరకట్లేదట. ఇక సమస్తం తానే కర్త కర్మ క్రియ మొత్తం తానే నడుపుతున్నటువంటి peddireddy ramachandra reddy ప్రస్తుతం ఆయన ఏ పరిస్థితులు ఉన్నాడో తెలిసింది కాబట్టి ఆయన గురించి పెద్దగా ప్రస్తావించి ఆయన ఇబ్బంది పెట్టాల్సినటువంటి పని కూడా లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పంలో పూర్తిగా మూతపడిపోయింది అని చెప్పేసి అయితే ఘంటాపదంగా చెప్పుకోవచ్చు.
ఎస్, సో చూస్తున్నారు కదా విజువల్స్లో కూడా వీళ్ళంతా కూడా ఒకప్పుడు వైసీపీ పార్టీ కౌన్సిలర్లు, కార్యకర్తలు, వాళ్ళంతా కూడా పూర్తిగా ఇప్పుడు టీడీపీలోకి వస్తున్న పరిస్థితి.
ఎస్
మనము ఎలక్షన్స్ ముందు చూసాం, why not one seventy five, why not Kuppam అని చెప్పి ఎలాంటి అంటే ప్రతి సభలో కూడా why not Kuppam, why not Kuppam అని చెప్పేసి peddireddy ramachandra reddy బాధ్యతలు తీసుకున్నాడు.
ఎస్
అసలు తన సొంత నియోజకవర్గం పుంగనూరును కూడా పట్టించుకోవట్లేడు, మొత్తం అంతా కుప్పంలోనే ఉన్నాడు, ఈసారి కుప్పంలో ఓడిపోవటం ఖాయం అని చెప్పేసి వాళ్ళు చెప్పటమే కాదు, కొంతమంది ఆస్ట్రాలజర్స్ చేత కూడా జాతకాలు చెప్పించిన పరిస్థితి.
చెప్పించినటువంటి పరిస్థితి. కుప్పంలో టైట్ ఫైటు పోతే పోతుంది, మంగళగిరిలో టైట్ ఫైటు పోతే పోవచ్చు, హిందూపూర్లో టైట్ ఫైట్ పోతే పోవచ్చు, అసలు పిఠాపురం అయితే పోతుంది, టైట్ ఫైట్ కూడా వేయాల పాపం.
ఆ!
అక్కడ ఒక ప్రముఖమైనటువంటి అనలిస్ట్ అయితే ఆరు వేల ఐదు వందలు ఆరు వేల నాలుగు వందల చిల్లర ఓట్లతోటి ఓడిపోతున్నాడు పవన్ కళ్యాణ్, వంగా గీత గారు గెలవబోతున్నారు, గెలిచిన తర్వాత ఆవిడ అక్కడి నుంచి మంత్రి అవుతారని చెప్పేసి ఇలా రకరకాల వ్యాఖ్యానాలు కూడా చేసినటువంటి వీడియోలు అనేక ఛానల్స్లో ఉన్నాయి.
హ్మ్.
యూట్యూబ్లో కొడితే బోలెడు వస్తాయి.
హ్మ్.
మరి ఏమైంది ఇప్పుడు వీళ్ళందరినీ చూసుకునే కదా why not Kuppam అనేటటువంటి, why not one seventy five అనేటటువంటి నినాదం ఎందుకు వచ్చిందంటే, మున్సిపల్ ఎన్నికల్లో కనీసం ప్రత్యర్థి పార్టీకి నామినేషన్ కూడా వేసేటటువంటి పరిస్థితి లేకపోవటం వల్ల, నామినేషన్ కూడా వేయనివ్వకుండా చాలా దారుణమైన పరిస్థితులు ఆ రోజుల్లో మనం చూసాం.
అవును.
కరోనా కాలం ఒక పక్క, ఒక పక్క ఎన్నికల్లో ఎంతగా అంటే ఒక మహిళ నామినేషన్ వేయటానికి ఆ పత్రాలు ఎదురు పడితే ఎక్కడ చించేస్తారు అనే భయంతో మొత్తం మడిచేసి జాకెట్లో పెట్టుకుంటే, ఆహా నువ్వు ఈ రకంగా వెళతావా అని చెప్పేసి ఫైనల్గా అడు చేసి ఇటు చేసి ఏకంగా రిటర్నింగ్ ఆఫీసర్ ముందే వాటిని లాక్కుని చించేశారట. నువ్వు జాకెట్లో పెట్టుకుని వస్తే మాకు కనిపిస్తుంది, మేమేం చేయలేమనుకుంటున్నావా అని చెప్పేసి రిటర్నింగ్ ఆఫీసర్ ముందే చించేశారనేటటువంటి ఆరోపణలు కూడా ఆ రోజుల్లో చాలా బలంగా ప్రముఖంగా వినిపించాయి. సో అలాంటి పరిస్థితుల్లో కుప్పం కంచుకోటను కొట్టేశాం, ఇంకేముంది, చంద్రబాబు నాయుడు కుప్పంలో అడుగు పెట్టనివ్వలేదు, ఇంకేముంది ఇంకేముంది కొన్ని వందల వేల లక్షల కొద్ది దొంగ ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా చేరుస్తున్నాం, అందుట్లో ప్రముఖ భాగం కుప్పంలోనే చేర్చామని చెప్పేసి మామూలుగా కూడా చెప్పలేదని ఒక రేంజ్లో చెప్పేశారు.
హ్మ్.
మేము రాజసూయ యాగం చేస్తున్నాం, యాగాశ్వాన్ని వదిలేసాం, అది ఎక్కడికి వెళితే అక్కడ కనుచూపు మేరలో మొత్తం మాదే అన్నట్లుగా పుంగనూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి peddireddy ramachandra reddy రాజసూయ యాగం చేస్తున్నాడు.
<laughs>
రాయలసీమ మొత్తం ఇక ఆయన కనుసన్నలోనే ఉంటుంది, ఏ ఒక్క నియోజకవర్గాన్ని వదిలిపెట్టన్నట్టుగా కుప్పాన్ని కూడా కొడుతున్నామని పెద్ద ఎత్తున ఆ రోజుల్లో ప్రచారం చేశారు.
హ్మ్.
కానీ విధి మరోలా తెలిచింది. కుప్పంలో గెలవకపోగా నలభై ఎనిమిది వేల మెజారిటీతో చంద్రబాబు నాయుడు గెలవటం కానివ్వండి, ఆ తర్వాత గెలిచిన దగ్గర నుంచి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భరత్ పత్తా లేకుండా పోవటం కానివ్వండి, రామచంద్ర ప్రభో అని చెప్పేసి అందరూ peddireddy ramachandra reddy దగ్గరికి వెళదాం అనుకున్నా ఆయన పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలా అయింది.
హ్మ్.
తవ్వే కొద్దీ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి తవ్వే కొద్దీ కొన్ని వందలు, అసలు ఆయన వార్త లేకుండా ఏ రోజు న్యూస్ పేపర్ కూడా ప్రింట్ కావట్లా.
<coughs> ఎగ్జాక్ట్‌లీ. అవును.
అలాంటి పరిస్థితుల్లో ఇక ఆయన కుప్పానికి రావడం ఏంటి, అసలు ఆయన నియోజకవర్గంలో అడుగుపెట్టడమే కష్టంగా మారిపోయింది.
కుప్ప ఆ! <laughs> పుంగనూరులో ఉన్న వాళ్ళే పార్టీలు మారుతున్న పరిస్థితి. ఇక కుప్పం ఏం చూసుకుంటాడు, అలా ఉంది ఆయన పరిస్థితి. ఈవెన్ వాళ్ళ కొడుకు ఆహ్, నియోజకవర్గంలో తిరుగుదామని ప్రయత్నం చేసినా ప్రజలు రానివ్వకుండా అడ్డుకుంటున్న పరిస్థితి.
సో అవును,
తన వాహనాలు దగ్ధం చేస్తున్నారు. ఎంత ఆవేశంతో ఉన్నారంటే peddireddy కానీ peddireddy కుటుంబం కానీ నియోజకవర్గంలో తిరిగితే ఊరుకునేదే లేదని, ఇంక్లూడింగ్ వాళ్ళ తమ్ముడిని తంబాళ్లపల్లిలో అడుగు పెట్టనివ్వట్లేరు.
ఎస్, అవును అవును.
మరి ఎలా గెలిపించారు ఏంటి అనేది పక్కన పెట్టేస్తే మొత్తానికి ఏదో రకంగా గెలిచేశారు. కానీ ఈ రోజు మాత్రం వాళ్ళ నియోజకవర్గంలో అడుగు పెట్టలేని పరిస్థితి, సొంత నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల్ని కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక కుప్పం.
ఈ ఈ సంద ఈ సందర్భంగా మనం బీటెక్ రవి గురించి మాట్లాడుకోవాలి.
ఎందుకంటే కుప్పం ఎలాగో తెలుగుదేశం కంచుకోవటం, పులివెందులు కూడా అలాగే వైసీపీకి కంచుకోట అన్నమాట. అక్కడ తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి గెలవని నియోజకవర్గం ఏదైనా ఉందంటే బహుశా అది ఏకైక నియోజకవర్గం పులివెందులే. మిగతా ఆల్మోస్ట్ అన్ని చోట్ల కొన్ని చోట్ల గెలవచ్చు, ఓడిపోవచ్చు, ఒక ఎన్నికల్లో అలా జరగచ్చు అలా జరగచ్చు కానివ్వండి, పులివెందులో ఇంతవరకు బోణి కొట్టలేదు తెలుగుదేశం పార్టీ. అలాంటి చోట కూడా బీటెక్ రవి ఉన్నంతలో తాను దమ్ముగా పోరాడుతున్నాడు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే చెలరేగిపోతున్నారు, మిగతా సందర్భాల్లో ఆఫీసులు కూడా మూసేసుకుని ఖాళీ పెట్టుకుంటున్న పరిస్థితి. అలాంటి పులివెందుల్లో బీటెక్ రవి కేసులు పెట్టుకున్నా, జైలు పాలైనా సరే, ఏం చేసినా సరే ఎస్ అతను అంటూ ఉన్నాడని ఒక భరోసా కల్పిస్తున్నారు. ఇక్కడ ఆ మనిషి అనేవాడు దొరకట్లేదు కదా, ఫోన్కు కూడా దొరకట్లేదు కదా, ఆఫీస్ మూసేసుకొని పోవడం ఏంటి అసలు? ఎంతకన్నా దౌర్భాగ్య పరిస్థితి ఏమైనా ఉంటుందా?
ఈసారి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గిందంటేనే బీటెక్ రవి ఇండైరెక్ట్గా గెలిచినట్టు.
ఎస్, అసలు పులివెందుల్లో ఆఫీసులు ఓపెన్ చేస్తున్నారు, ఆఫీసులు పెట్టుకోవడానికి అవకాశం లేకపోయిన పరిస్థితుల్లో కూడా కొత్తగా బీటెక్ రవి ఒక ఆఫీస్ కట్టి దాన్ని ఓపెన్ చేశారు.
అవును,
మరి మీ దగ్గర ఏమైంది? ఉన్న ఆఫీసులను కూడా మూసుకుంటున్న మూసుకునే పరిస్థితి అంటే మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కేవలం ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో గెలుపు తర్వాత మీరు చెప్పిన మాటలు కానివ్వండి, ప్రదర్శించినటువంటి చర్యలు కానివ్వండి, ఇవన్నీ కేవలం వాపు మాత్రమే, బలుపు కాదు అనేటటువంటి అంశం అయితే ప్రజలు ఈరోజు క్లియర్గా చెప్పారు. కానీ గెలుపైనా ఓటమైనా ఒక చోట నిలబడి పోరాడిన వాడే నాయకుడు అవుతాడు. ఆ నాయకత్వ లోపం అనేది ఖచ్చితంగా మనం కుప్పంలో వైసీపీలో లేదని అనుకోవాలి.
ఎస్ ఎస్ అందుకనే విజువల్స్ చూశారు కదా, మొత్తం వెలవెలబోతున్న పరిస్థితి. ఇందాక చెప్పినట్టు త్వరలో ఆఫీస్ని క్లోజ్ చేసేసి బ్రహ్మాండమైన ఫంక్షన్ హాల్ కట్టబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది.
ఎస్, రెస్టారెంట్ గాను ఫంక్షన్ హాల్ గాను మార్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
యా,
సో ఇంతకు మించినటువంటి నిజంగా అవమానకరమైనటువంటి ఇది.
త్వరలో ఇలాంటి పరిస్థితి పుంగనూరులో కూడా ఉండబోతుంది అనేది వినిపిస్తోంది. Let's see.
yes, చూద్దాం మరి అక్కడ ఏం జరగబోతుందో.